అంత్య దినాల్లో అపాయకరమైన కాలం వస్తాయని చెప్తూ ఎలాంటి ప్రజలు ఉంటారు అనేది చెప్తుంది ఈ అధ్యాయంలో. ఎలాంటి ప్రజలు ఉంటారు అని చెప్తూ వారిలో ఒకరిని ఇక్కడ చెప్తున్నారు 5వ వచనంలో. పైకి భక్తి అయితే ఉంటుంది కానీ ఈరోజు నా సంఘాల్లో భక్తి ఉంది కానీ దేవుని శక్తి లేదు. ఎంత పవర్ చూడండి, ఎటువంటి పవర్ ఇవ్వబడింది, ఎలాంటి శక్తి ఇవ్వబడిందో చూడండి. భూమి మీద వేటిని బంధిస్తామో పరలోకంలో బంధించబడుతుంది. భూమి మీద వేటిని విప్పుతామో అది పరలోకంలో విప్పబడుతుంది. అంటే తాళం చెవులు విప్పే తాళం చెవులు, బంధించే తాళం చెవులు ఎక్కడున్నాయి అని అంటే సంఘంలో ఉన్నాయి. మనం కూడా ఆ శక్తి లేని వాళ్ళంగా ఉండకూడదు. దేవుడు ఎంత శక్తి ఇచ్చాడు, ఎంత బలం ఇచ్చాడు. హల్లెలూయా. వేటిని అన్నాడు చూడండి, నువ్వు దేన్ని బంధిస్తావో అది బంధించబడుతుంది, నువ్వు దేన్ని విప్పుతావో అది విప్పే శక్తి, బంధించే అధికారం, బంధించే శక్తి ఎక్కడ ఉన్నాయంట? ఇంకా ఏమన్నాడు చూడండి, పరలోకము యొక్క తాళం చెవులు నీకు ఇచ్చాను. సంఘానికి ఉన్నటువంటి శక్తి చూడండి, ఎటువంటి శక్తి ఇవ్వబడింది. సంఘము అనేది ఈ లోకానికి ఆశీర్వాదం తీసుకొచ్చేది. సంఘము అనేది ఈ లోకానికి మరణాన్ని దూరం చేసి జీవాన్ని తీసుకొచ్చేది. ఈ సంఘం అనేది మృతులను లేపేది. Praise the Lord. సంఘము అనే దానికి శక్తి ఇవ్వబడింది. సంఘం పుట్టిందే ప్రార్థన ద్వారా పుట్టిందండి. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 14వ వచనంలో వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలు, యేసు తల్లి అయిన మరియయు, ఆయన సహోదరులు ఏక మనసుతో ఎడతెగక, హల్లెలూయా చెప్పండి.
ప్రార్థన చేసి
అక్కడ ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. 10 days అండి, 10 రోజులు ఎడతెగక అని చూడండి. అక్కడ ఏక మనసుతో ఎన్ని రోజులు?
ఎడతెగక.
10 days. అప్పుడు ఆ పండగ యేసు ప్రభు వారు ఆరోహణమైన తర్వాత పెంతెకోస్తు పండగ వచ్చింది. ఆ పెంతెకోస్తు పండగ అనేది యేసు ప్రభు ఆరోహణమైన 10వ రోజు వచ్చింది ఈ పెంతెకోస్తు పండగ. అంటే 10 దినాలు వారందరూ కూడా ఎడ తెగక ఏక మనసుతో వాళ్ళు ప్రార్థన చేస్తే ఏం చేయబడింది తెలుసా? ఆకాశం చీలిందంటండి. Praise the Lord. 2వ అధ్యాయం 1వ వచనం చదవండి.
పెంతెకోస్తు పండుగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
పెంతెకోస్తు పండగ దినమున
అప్పుడు వేగముగా వీచి బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా
ఆకాశం నుండి దిగొచ్చిందంటండి, గాలి వంటి ఒక ధ్వని. ప్రార్థన చూడండి, ఎలాంటి ప్రార్థన? ప్రార్థన ఎటువంటి ప్రార్థన? ఎడ తెగక ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నారు అందరూ.
10 రోజులు ప్రార్థన చేస్తున్నారు. సంవత్సరానికి ఒక 5 రోజులు, సంవత్సరానికి ఒక 3 రోజులు, సంవత్సరానికి ఒక 2 రోజులు ఉపవాసం ఉండి, సంవత్సరానికి ఒక 2 రోజులు ఉపవాసం ఉండి దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా, దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా. మందిరంలో 2 రోజులు ఉపవాసం ఉండలేవా నువ్వు? వాళ్ళు 10 రోజులు ఉన్నారండి ఉపవాసం. ఎందుకు అని అంటే వాళ్ళు మనలాంటి వాళ్ళు కాదు. ఎలాంటి వాళ్ళు చెప్తుంది వాక్యం చెప్తుంది. అపోస్తలుల కార్యాలు 5వ అధ్యాయము 11వ వచనం చదవండి.
సంఘమంతటికి ఈ సంగతులు వినిన వారందరికీ
ఈ సంగతులు వినిన వారందరికీ మిగులు భయము.
మిగులు భయం కలిగెను.
ఎటువంటి వారు చూడండి వాళ్ళంతా. లూకా సువార్త 5వ అధ్యాయం 11వ వచనం. వారు దోణిలను విడిచిపెట్టి దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించి.
ఆయనను వెంబడించి
వారికి సాక్రిఫైస్ ఉందండి. దేవుడు తప్ప మాకేం అక్కర్లేదు, దేవుడు తప్ప మాకేం వద్దు, మాకెవరు అక్కర్లేదు, దేవుడే మాకు అవసరం, దేవుడే మాకు కావాలని త్యాగం చేసిన వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళు. త్యాగం లేకుండా అలాంటి స్థితి రాదు. నీకు రెండు కావాలి. నీకు ప్రార్థన పెట్టి కావాలంటే, ప్రార్థన జీవితం కావాలంటే నువ్వు విడిచిపెట్టాల్సింది విడిచిపెట్టాలి కదా. విడిచిపెట్టవలసింది విడిచిపెట్టకుండా దేవుని శక్తిని పొందుకోవాలంటే ఎక్కడి నుండి వస్తుంది? నువ్వు తెలుసుకోవాలి. లోకం కావాలో దేవుడు కావాలో నువ్వు తెలుసుకోవాలి. నువ్వు విడిచిపెట్టకుండా దేవుడు రాడు నీ దగ్గరికి. ఏం చెప్పాడైనా? వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవునికి వైరమని మీరు ఎరగరా? మీ మనసు మార్చుకోండి, రెండు మనసులు మార్చుకోండి, రండి దగ్గరకు, దేవుని దగ్గరికి రండి, అప్పుడు ఆయన మీ దగ్గరికి వస్తాడు. అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. అపవాదిని మనం ఎదిరించలేము. వాడు నీ పక్కన నుండికి ఏం చేస్తాడంటే, అపవాదిని ఎదిరించే ధైర్యం ఉందా నీకు? యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. లోకాన్ని ఎదిరించే ధైర్యం ఉందా నీకు? ఎదిరిస్తావా నువ్వు లోకాన్ని? ధైర్యం ఉందా నీకు? సాతాన్ని ఎదిరించే ధైర్యం ఉందా నీకు? ఓ ఎలా చూసిన పోనీ ఇలాంటి వాళ్ళు అంటారు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం చూడండి.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి.
మీరు అపవాది
మహాశక్తిని బట్టి ఎలా ఉండాలట? బలవంతులై ఉండండి. ప్రైజ్లో సచ్చోల్లాగా ఉండకూడదండి, బలవంతులై ఉండాలి. ఎంత ప్రార్థన చేయాలి తెలుసా నీ వయసుకి, నీ అనుభవానికి ఎంత ప్రార్థన చేయాలి తెలుసా నువ్వు? ఎక్కడ బలవంతులు అవుతావు మనం? సంసోనికి బలం పోయి, బలవంత దేవుని బలవంత పోయి, శక్తి అంత పోయిందా కూడా సంసోనికి తెలియలేదట. ఆ లాస్ట్లో అంటుంది, తెలియదు అంటుంది, సంసోన్ లే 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 అని అంటే అప్పుడు ఏదో బలం ఉన్నట్లుగా లేచి చిట్టు అంటున్నాడట. అతను అంటుంది కానీ పాపం అవి తెగిపోవట్లేదు కట్లు.
అంతకుముందు అయితే కాల్చబడినటువంటి ఆ సంఖ్యలు కూడా కాల్చబడితే కాలిస్తే ఎలా ఊరిపోతుందో అలా ఊరిపోయినాయి అంట సంసోను. అట్లంటే సంఖ్యలు కూడా తెగిపోయినాయి. ఇప్పుడు ఏ సంఖ్యలు లేవు సంసోనికి, తాడులు లేవు, ఇనప సంఖ్యలు లేవు, తాడుతో కట్టింది లేదు, నిరవంజి సోమతో కట్టింది లేదు, ఏ సంఖ్యలు లేవు. ఆయన ఎప్పట్లో విరచింపాలనుకున్నా కానీ బలం పోయింది. నీ బలమంతా దేనికో లోకం కోసం, నీ బలమంతా దేనికోసం పాడు చేస్తావు, కానీ నీ బలం ప్రార్థనలు ఉపయోగించు. మోకాలు చిగురెక్కేదాకా, మోకాలు కాయలు కాసేదాకా ప్రార్థన చేయి. నీ బలమంతా దేనికోసం పాడు చేస్తావు? లోకం కోసం పాడు చేస్తావు, డబ్బు కోసం బలాన్ని నమ్ముకుంటావు. నీ బలమంతా పోగొట్టుకుంటావు. దేవుని కోసం రిక్తునిగా చేసుకో, దేవుని కొరకు విడిచిపెట్టు, దేవుని కొరకు త్యాగం చేయి. బలం, దేవుని బలం పొందుకుంటావు, అది దేవుని శక్తిని పొందుకుంటావు. లోక సంబంధిగానే జీవిస్తా దేవుని బలం కావాలనంటే రాదు. వారు ప్రార్థన చేసినప్పుడు, వాళ్ళంతా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం తెరవబడిందంట. ఒక గాలి శబ్దం చేసుకుంటూ వారి మీద దిగొచ్చిందంట. వారు చూస్తుంటే అగ్ని నాలుకలు విభాగింపబడి ఒక్కొక్కరి మీద రాలిందంట. అగ్ని ఆకాశంలో అగ్ని దిగొచ్చిందండి. అగ్ని కాల్చింది వాళ్ళని, వాళ్ళ తలల మీద వచ్చి అగ్ని నిలబడిందంట. దేవుని అగ్ని, ఆకాశం తెరవబడి దేవుని అగ్ని వారి మీదకి దిగొచ్చింది. వారందరూ అగ్ని నాలుకలతో తాకబడ్డారు. ఆకాశం తెరవబడే ప్రార్థన ఉందా? పరలోకానికి మీ ప్రార్థన వినబడేటట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం అంటారు. 58వ అధ్యాయం 4వ వచనం.
మీ కంఠధ్వని
మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా.
పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసము
యెషయా గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం చదవండి. వారి కంఠ స్వరము వలన గడప కమ్ముల పునాదులు కదిలినాయండి.
వలన
అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం. నీ ప్రార్థన వినబడుతుందా? నీ ఇల్లు గడపను దాటిద్దా? నీ ఇంటి పైకప్పును దాటిద్దా నీ ప్రార్థన? మన ప్రార్థన అలా దాటుతుందా? పైకప్పులను దాటాయా? ఇళ్ళ కప్పులను దాటాయా? ఒక మేటెత్తుగా ఎగరగలిగిద్దా మన ప్రార్థన? 10వ అధ్యాయము 2వ వచనం చదవండి. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి.
దేవుని భయభక్తులు గలవాడై
4వ వచనంలో అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని?
ప్రభువా అడిగెను.
అందుకు దూత, నీ ప్రార్థనలు
నీ ప్రార్థనలను ధర్మకార్యములను దేవుని సన్నిధికి చేరినవి.
31 వచనం, కొర్నేలి నీ ప్రార్థన వినబడెను. దేవుని సన్నిధిలో చేరేయనా నీ ప్రార్థన, నీ విజ్ఞాపనలో. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం, పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి
కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి
దూత చేతుల నుండి పైకి లేచి పరిశుద్ధుల ప్రార్థనలు.
దేవుని సన్నిధిని
మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం. ఇప్పుడు మన ప్రార్థనలో ఉండలేదు, మన ప్రార్థనలో కుమ్మరింపు లేదు, మన ప్రార్థనలో కన్నీరు లేదు, మన ప్రార్థనలో రోదం లేదు, మన ప్రార్థనలో వేదన లేదు. 15వ వచనం అది కాదు,
అన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదానై ఉన్నాను.
మనోదుఖము గలదానినయుండి
నేను ద్రాక్షారసమైనను మద్యమునైనను పానం చేయలేదు కానీ
తెల్లారిదాకా ప్రార్థన చేస్తుందండి నా మాట. కన్నీటితో ప్రార్థన చేసింది. ఆది కాలము 32వ అధ్యాయం 24.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడు మిగిలిపోయాను, ఒక నరుడు తెల్లారి వరకు
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పోరాడి పెనుగులాడెను.
తెల్లవారుతుందట, పెరుగులాడుతూనే ఉందంట. కానీ దేవుడు అన్నాడు, అతను మగసిరి కలిగిన వాడు అన్నాడు. హోషేయ 12వ అధ్యాయం 3-4 వచనాలు. పాలు విడవక ముందే సమూయేలుకి ట్రైనింగ్ ఇచ్చిందండి తల్లి. వందనం ఎలా చెప్పాలి, ఎలా సమర్పించుకోవాలో, ఎలా వర్షిప్ చేయాలో, ఆరాధించాలో దేవుడు కూడా పాలు విడవక ముందు నేర్పించిందంట ఆమె. ప్లాట్ఫామ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఫౌండేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడే నీకు ఫౌండేషన్. నువ్వు ఏర్పరచుకోవాలి, వేసుకోవాలి ఫౌండేషన్. నీకు ప్లాట్ఫామ్ కావాలంటే, ఫౌండేషన్ కావాలంటే దేవుడే. క్రీస్తు యేసే మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మనం కట్టబడుతున్నాము. ప్రైజ్ the lord. దేవుడే నీ ఫౌండేషన్, దేవుడే నీ ప్లాట్ఫామ్. దేవుడిని ఆధారం చేసుకొని వెంబడించు, ఆధారం చేసుకొని అనుసరించు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు క్రీస్తు యేసులో గుప్తమైనవి. ఆయనలో మీరు కూడా ఏకమై ఉన్నారు అంటది. స్తోత్రం కలిగిన నీవు ఆయనలో కట్టబడాలి, ఆయన చేత నడిపింపబడాలి. నిన్ను తీసుకెళ్తాడు ఆయన. అది ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు, నేను ఎక్కుతా అంటా దావీదు, ఎక్కించు, నేను ఎక్కుతా. దేవుడు ఎక్కిస్తాడు, ఆయన చేయి పట్టుకొని ఎక్కిస్తాడు. ఎంత బాలురైతే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవుని కొరకు ఎంత రోషం కలిగి ఉన్నారు, వారికి ఎంత దేవుని యందు ఆధారపడేటట్లుగా వాళ్ళు పెంచబడితే ఎంత ధైర్యంగా నిలబడగలుగుతారు అన్యుల దేశంలో.
అన్యుల దేశంలో ధైర్యంగా నిలబడ్డాడు. కృప దేవుడి అనండి, నీ వలన ఏం కాదు. ప్రయాసపడు వారి వాని వలననైను పొందగోరు వాని వలనైను ఏం కలగదు. ఫస్ట్ కొరింథియన్స్ 15వ అధ్యాయము 10వ వచనంలో పౌలు అంటాడు, నేను ఏమై ఉన్నానో అదంతా దేవుని కృప వలననే అయి ఉన్నా. Praise the Lord. By the grace of God. దేవుని కృప. చంద్రమండలానికి ఎక్కిపోయిన వాడి కంటే కూడా దేవుని కృప కలిగిన వాడు గొప్పడు. కృప కావాలంటే దేవుని కృప కావాలి. దేవుని కృపను సంపాదించుకోవాలి, దేవుని దయను సంపాదించుకోవాలి. కృపకు సాటి అయినదంటే ఏం లేదు. ఆయన కృపదైశ్వర్యాన్ని సంపాదించుకున్నాడు. కృప ఉంటే ఏ కాలంలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా, ఎలాంటి స్థితిలోనైనా ధైర్యంగా ఉండగలం. లోకమంతా మనకి వేరే విరోధంగా నిలిచినా ఆయన కృప ఉంటే చాలు. లోకంలో ఉన్న దానికోసం పరిగెడుతుంది. మనం లోకస్తులతో పోటీ పడకూడదు. దేవుని కృపను సంపాదించుకోవాలి. ఆ యూదులు ఆ కృపను సంపాదించుకున్నారు. అబ్రహాం తన కుటుంబానికి ఆ కృపను సంపాదించి పెట్టాడు. సమూయేలు తల్లి పాలు విడవక మునిపే ఎట్లా నడవాలో, ఎట్లా పరిచర్య చేయాలో కూడా నేర్పించిందండి తల్లి. కాబట్టి గొప్ప ప్రవక్త అయ్యాడు. ఏ ఆ ప్రార్థనని, నీ ప్రార్థన వినపడుతుందా దేవుని సన్నిధికి? దేవుని సన్నిధికి చేరే ప్రార్థనలేనా? నీ ప్రార్థనలో దీనత్వం, నీ ప్రార్థనలో తగ్గింపు, నీ ప్రార్థనలో కన్నీరు ఉంటాయా? ఈరోజు లోకం మీదకి కీడు, లోకం మీదకి చీకటి, లోకం మీదకి ఆపద ముంచుకొస్తున్నటువంటి ఈ తరుణంలో మేలుకొని ప్రార్థించేటువంటి సంఘాలు కనపట్టలేదు. ఒక్కడే మిగిలిపోయింది యాకోబు. తెల్లవారు వరకు దేవునితో పోరాడాడు. హన్నా రాత్రంతా ప్రార్థన చేసింది. ప్రార్థన సంఘానికి ఇచ్చినటువంటి ఆయుధం, బలమైనటువంటి ఆయుధం, పరలోకాన్ని మూసే ఆయుధం, పరలోకాన్ని తెరిచే ఆయుధం. అంత గొప్ప శక్తి ఇస్తే ఈ రోజున సంఘము జీవోత్సవం అయిపోయింది. ప్రార్థన లోకస్తులు చెప్పాల్సి వస్తుంది, ఓయ్ నిద్రపోతా లేదు ప్రార్థన చేయాలి. ఆ రకంగా కీడు తరువుకు వస్తుంటే భయంకరమైనటువంటి తుఫాను రేగి ఆ గోడ మీద కొడితే యోన అంటే అరుగు బావలకి హాయిగా నిద్రపోతున్నాడు. ఈ రోజున సంఘ పరిస్థితి కూడా అంతే ఉంది. ఉపద్రవం రాకమునిపే మేలుకొని ప్రార్థించాలి సంఘం లోకం కోసం.
మనం ఉంచింది ఇక్కడ మన మానాన్ని మనం బ్రతకడానికి కాదు, అలాంటి ఆర్తనాదుల కొరకు ప్రార్థన చేయడానికి. యేసు ప్రభు తెలియకుండా ఆ నరకంలోకి పోబోతున్న కోట్ల మంది ప్రజల కోసం ప్రార్థన చేయడానికంటే మనం ఉంచింది దేవుడు. నువ్వు సంఘంగా కట్టడానికి, సంఘంగా నియమించిన కారణం అది. సంఘం అంటే నువ్వు నేనే కాదు, ప్రభు యొక్క శరీరం. ఆయన లోకంలో ఎలాగా అవసరతలు ఉన్న వారిని, అక్రతలు ఉన్న వారిని, బాధలతో ఉన్న వారిని, దయ్యాలతో పీడింపబడే వారిని, రోగులను హక్కులు చేర్చుకున్నాడో సంఘం కూడా ఆదరించాల్సినటువంటి పరిస్థితి. సంఘం యొక్క లక్ష్యం అది. ఇది మన శరీరాలు కాదు, ప్రభు శరీరం. ఇది మన ప్రభు శరీరం. ఈ లోకంలో ప్రభు ఎలాగున్నాడో సంఘం అలాగ ఉండాలి. ఆయన లోకంలో ఎలాగా అవసరతలు ఉన్న వారిని, అక్రతలు ఉన్న వారిని, బాధలతో ఉన్న వారిని, దయ్యాలతో పీడింపబడే వారిని, రోగులను హక్కులు చేర్చుకున్నాడో సంఘం కూడా ఆదరించాల్సినటువంటి పరిస్థితి. సంఘం యొక్క లక్ష్యం అది. ఇది మన శరీరాలు కాదు, ప్రభు శరీరం ఇది. నువ్వు ఆయనలో లీనం కావాలి. నువ్వు మన ప్రభు శరీరం. ఈ లోకంలో ప్రభు ఎలాగున్నాడో సంఘం అలాగ ఉండాలి. సంఘం స్వార్థమైంది కాదు. సంఘము తమ తమ సౌఖ్యాలు చూసుకునేది కాదు సంఘం అంటే. సంఘం ప్రభు శరీరం. ఎంతో ప్రార్థన అవసరతలు ఉన్నాయి, ఎంతో ప్రార్థన అవసరతలు ఉన్నాయి. దేని కొరకు, ఎక్కడ ఎవరెవరి కోసం ప్రార్థన చేయాల్సిన అవసరతలు ఉన్నాయి. మనది కాదులే, నాది కాదులే అని మన సౌఖ్యాన్ని, మన స్వార్థాన్ని మనం చూసుకుంటే రేపు వాళ్ళకి వచ్చింది రేపు మన మీద కూడా వచ్చింది. ఆ పరిస్థితుల్లో నీ కోసం నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉండరు. రోమపత్రిక 15వ అధ్యాయం 26 వచనంలో, వారు వీరికి రుణస్థులు. ఈ ఉదయకాల సమయంలో సంఘము ప్రార్థించాల్సినటువంటి అవసరత ఎంతో ఉన్నది. కాబట్టి ఇదేదో సుఖంగా గడిపే రోజులు కాదు, సౌఖ్యంగా ఉండేటువంటి రోజులు కాదు. అలా ఉండేది సంఘం కానే కాదు. మనం అలా ఉండకూడదని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాం. మనం ఎంతో ప్రార్థించవలసింది ఉన్నది. ఎన్నో దేశాల కొరకు ప్రార్థించవలసి ఉన్నది. ఎన్నో కోట్ల మంది ప్రజల కొరకు ప్రార్థించవలసినటువంటి భారము, బాధ్యత మన మీద ఉంది, నీ మీద ఉంది. నువ్వు రుణస్థుడు ప్రభువుకి, అది నీ మీద ఉంది, ఆ భారం నీ మీద ఉంది. ఎంతమంది కొరకు ప్రార్థన చేయాల్సి వచ్చింది, ఎంతమంది ఎన్ని దేశాల కొరకు మనం ప్రార్థన చేయాలి.
ఎన్ని పరిస్థితుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థించే సంఘమే మౌనం ఉంటే, ప్రార్థించే సంఘమే నిద్రపోతే, సహాయం చేసే సంఘమే మౌనం ఉంటే, సహాయం చేసే సంఘమే చేతులు ముడుచుకుని ఉంటే అది జీవం కలిగినటువంటి దేవుని సంఘం కాదు. జీవం కలిగినటువంటి దేవుని సంఘము యొక్క ఆ క్రమంలో మనం ఉన్నామో లేమో మనం పరీక్షించుకోవాల్సినటువంటి అవసరం. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ నువ్వు ప్రార్థించవలసిన అవసరత ఎంతో ఉంది. పైకి భక్తులతో ప్రార్థన శక్తి కావాలి. పరలోకాన్ని భూమి మీద బంధించి భూమి మీద విప్పేటువంటి ప్రార్థన జీవితం మనకు కావాలి. దేవునికి వ్యతిరేకమైన వాటిని బంధించే, దేవుని అనుకూలమైన వాటిని విప్పగలిగేటువంటి ప్రార్థన జీవితం మనకి కావాలి. అది సంఘం మీద పెట్టాడు. అది సంఘం అని అంటే కుల సంఘాలు కాదు, సంఘం అంటే దేవుని సంఘం. సంఘం అంటే నువ్వు నేను. రైతులా మనం విప్పాలి భూమి మీద, మనం విప్పాలి భూమి మీద, మనం బంధించాలి భూమి మీద. బంధించవలసినవి ఉన్నవి, విప్పవలసినవి. సాతాను తన పని ఎంతో ఉధృతంగా చేస్తుంది, మనం ఏం చేయలేకపోతున్నాం. రేపు ఒంటరివాడు అవుతావు నువ్వు, రేపు ఒంటరిదారు అవుతావు నువ్వు. అది ఖచ్చితం. నువ్వు ఒంటరిదారు అవుతావు, ఒంటరివాడు అవుతావు. అప్పుడు నీకు సహాయం ఎక్కడ ఉండదు, ఎక్కడి నుండి రాదు. నీ కోసం ఎవడు ప్రార్థన చేసేవాడు కూడా ఉండడు. నీళ్ళు పోయే వారికి నీళ్ళే పోయబడతాయి, నీళ్ళు అప్పుడు ఇవ్వబడతాయి. మనం ఇచ్చేది ఉండదు, పోసేది ఉండదు. ఎంతో ప్రార్థన చేయాల్సిన సంఘం, ఎన్నో గంటలు ప్రార్థన చేయాల్సిన, టన్నుల కొద్ది ప్రార్థన చేయాల్సినటువంటి రోజులు ఇవి. మన పితరులు వాళ్ళు చేసిన ప్రార్థన కంటే ఎక్కువ చేయవలసినటువంటి సమయం ఇది. ఎందుకు అని అంటే చాలా చివరి ఎండింగ్ పాయింట్లో లోకం వచ్చింది, చివరి కాలంలోకి వచ్చింది. కాబట్టి సాతాను తన కార్యాలను కూడా ఉధృతం చేస్తున్నాడు. మేలుకొని ప్రార్థించాల్సినటువంటి అవసరత ఉన్నది. అది నీ బాధ్యతని గుర్తించు. ఆ కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను కాక. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం.